ఎంతవరకు మనలను మనమే ప్రేమించుకొనుచున్నాము? మన అందము చూసో, మనకున్న ఆస్తిని చూసో, మనకున్న బంధు బలగమును చూసో మనము మనలను మనమే ప్రేమించుకొనుచున్నాము. మనము ఎంత స్వార్థపరులము, స్వార్థపూరితమైన జీవితము జీవిస్తూ దేవుని బిడ్డలమని మనం ఎలా చెప్పుకొనగలము? మనము చెప్పుకొనినను ప్రభు అయిన క్రీస్తు వారు ఎలా అంగీకరించగలరు? కాబట్టి మనమేమి చేయాలంటే దేవునికి ఇష్టలుగా ఉండాలి. మనము ఒకరినొకరము ప్రేమించుకోవాలి. శత్రువులను సహితము కూడా మనము ప్రేమించాలి. వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి రక్షణ కొరకు విజ్ఞాపనలు చేయాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఎప్పుడైతే మనము ఒకరినొకరము ప్రేమించి ఉన్నామో మన శత్రువులను